నమస్తే, నా పేరు Priya. Welcome to T nine local. Surya
వితంతువుల, వికలాంగుల ఆత్మబంధువు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్గీకరించాలి ఎస్సీ రిజర్వేషన్లు ఏబిసిడిలుగా ఏబిసిడిలుగా వర్గీకరించాలి. షమీమ్ అఖ్తర్ గారి కమిషన్ వెంటనే, షమీమ్ అఖ్తర్ గారి కమిషన్ వెంటనే వర్గీకరించాలి. ఎస్సీ రిజర్వేషన్లు ఏబిసిడిలుగా ఇవ్వాలి. మాదిగలకు మంత్రి పదవులు వెంటనే, ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు వెంటనే, ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు వెంటనే. జిందాబాద్, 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 జిందాబాద్.
ఆది శాంభవుని వారసులారా, జల్లని పెరగని తీరులారా, అసులు బాసిన అమరులారా, మాదిగ మహావీరులారా, ఆది శాంభవుని వారసులారా, అవి పెరగని తీరులారా, అసులు బాసిన అమరులారా, తూర్పున పొడిసేటి పొద్దుల్ల వెలుగులు, కొడుకున మార్పుకై సాగేటి ఉద్యమ బాటలు బిడ్డలో. మాదిగ మహావీరులారా, అలుపెరగని ధీరులారా, అడుగు అడుగున దగా పడ్డ ఈ దళిత జాతికి చెప్పులు కుట్టిన చేతులతోనే చరిత్రనేమో తిరగరాయమని, చెప్పులు పట్టిన చేతులతోనే పోరాటాలకు దారులేయమని, నలుదిక్కులను ఒక్కటి చేసి హక్కుల పోరును మాదిగ కృష్ణ మాదిగలో మా గుండె బలమేరు. మూడిలో పురుడు పోసినది తెలుగు రాష్ట్రముల విస్తరించినది. పిల్లలు పల్లెలు తట్టి లేపుతూ ఢిల్లీ కోటను ముట్టడించినది. న్యాయమైన మన మాట కోసం లోకమంతా ఏకమైన మాదిగ దండారో ఎంఆర్పిఎస్ జెండేరో. మాదిగలో మా గుండె బలమేరో. తరతరాలుగా ఎత్తిల నలిగి మట్టి పోసిన ఎట్టి దీవులను అంటారాని వాడల ఉంచి అడగ తొక్కి మము పాలిస్తుంటే ఆత్మగౌరవ పతాకమయ్యి వాడవాడలా ఎగిరే మాదిగ దండారో ఎంఆర్పిఎస్ జెండేరో. మంద కృష్ణ మాదిగలో మా గుండె బలమేరో. కృష్ణ మాదిగలో మా గుండె బలమేరో.
అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు మాదిగలకు అండగా, ఎంఆర్పిఎస్ ఉద్యమానికి అండగా రాష్ట్ర స్థాయి నుంచి ఇక్కడి వరకు మనకు మద్దతు ఇస్తూ ఉన్నారు బీసీ సంఘ నాయకులు. ఈ కార్యక్రమంలో భాగంగా మన మండలవాసి అన్న జనార్దన్ అన్న యాదవ్ అన్న కూడా మనకు మద్దతుగా ఈ డప్పు ప్రదర్శన కార్యక్రమంలో పాల్గొన్నారు. వారిని ఈ సందర్భంగా జనార్దన్ గారిని విజ్ఞప్తి చేస్తాం.
అలుపెరగని ఉద్యమ వీరుడు.
మరి యొక్క షమీం అఖ్తర్ గారి జస్టిస్ మాజీ జస్టిస్ షమీం అఖ్తర్ గారి కమిషన్ ని ఈ రాష్ట్ర వ్యాప్తంగా వేసి ఏబిసిడీలుగా వర్గీకరించమని చెప్పి ఆ కమిషన్ తిరిగి మరి ఏబిసిడీలు లేకుండా ఏబిసి అనేటువంటి భాగాన్ని తీసుకొచ్చి ముప్పై రెండు లక్షల మంది ఉన్నటువంటి మాదిగలకు తొమ్మిది శాతమే ఇచ్చి పదిహేను లక్షల ఉన్నటువంటి మాల మాల ఉపకులాలకు ఐదు శాతం ఇచ్చి మరి మిగతా కులాలకు ఒక శాతం ఇచ్చి దీంట్లో లోపాలు జరిగినాయి కాబట్టి వెంటనే షమీం అఖ్తర్ గారి కమిషన్ ను సవరించాలని చెప్పి మందకృష్ణ మాదిగ గారు డిమాండ్ చేస్తా ఉన్నాడు. దానికి అనుగుణంగా రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చి వెంటనే మార్చి పదవ తారీఖున మార్చి పది వరకు మళ్ళీ గడువు ఒక నెల రోజులు పొడిగించడం జరిగింది. ఈ నెల రోజుల క్రమంలోనే మేము గమనించమని ఈ ప్రభుత్వాన్ని కమిషన్ ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ షమీం అఖ్తర్ గారి కమిషన్ లో ఏబిసిడి కాదు, ఏబిసిలు కాదు, ఏబిసిడీలుగా నాలుగు భాగాలుగా జనాభా ప్రాతిపదికన ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ముప్పై రెండు లక్షల మాదిగలకు, మాదిగ ఉపకులాలకు పన్నెండు శాతం రావాలి. ఏ జనాభా ఎంత ఉందో అంత శాతం రావాలి, మాకు తొమ్మిది శాతం కాదు అని చెప్పి ఈ సందర్భంగా మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు ఈ ప్రభుత్వాన్ని, కమిషన్ ని మనం మేము కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చింది మాదిగ ఎమ్మెల్యేలు, మాదిగ ఎంపీలు. ఈ బిల్లును ఆమోదింపజేసింది కూడా డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి కుమార్తె మీరా కుమారి స్పీకర్ గా ఉన్నప్పుడు ఆమోదింపజేసింది. ఈ కాంగ్రెస్ పార్టీలో మాదిగలు సేవ చేస్తా ఉన్నారు, అనేక మంది మాదిగలు గెలిచి ఉన్నారు, ఇద్దరికి మంత్రి పదవులు అని చెప్పి మందకృష్ణ ఎంఆర్పీఎస్ పక్షాన ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాడు. అదేవిధంగా ఎస్సీలో ఉండబడేటువంటి యాభై తొమ్మిది ఉపకులాలను సనాపంగా ఏబిసిడీలుగా వర్గీకరించాలని చెప్పి ఈ రోజు ఆత్మకూరు మండలంలో సర్క్యులర్ ప్రకారం అన్ని మండలాల్లో ఈ డప్పు ప్రదర్శన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరూ కూడా మరొకసారి ఉద్యమ నమస్కారం తెలియజేస్తూ ఈ యొక్క సాధించేంత వరకు మన పోరాటం ఆగదు. మందకృష్ణ పిలిపించిన ప్రతి పిలుపుని ముందుకందుకొని రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ లక్ష డప్పుల వెయ్యి గొంతుల కార్యక్రమం కూడా త్వరలోనే ఉంటది. ఈ ప్రభుత్వం వెంటనే మరి ఆలోచన చేసి ఎస్సీ రిజర్వేషన్లు వర్గీకరించాలని చెప్పి ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు ఇవ్వాలని చెప్పి కమిషన్ సవరించాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తూ సెలవు తీసుకున్నాం. జై మాదిగా, జై మాదిగా.
జై మాదిగ.
ఎవరు కొట్టకరు, ఎవరు కొట్టరు, ఒకటే.